హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కోడలు ఎగ్ బిర్యానీ చేయమని చెప్పింది.
Hi friends,
తన కోసం నేను స్పెషల్గా ఎగ్ బిర్యానీ చేస్తున్నా. మా ఇంటికి వచ్చి అత్త అత్త నాకు ఎగ్ బిర్యానీ తినాలని ఉంది చేయవా అని అంటే చేస్తున్నా. హాయ్ చెప్పు.
హాయ్.
అయితే ఫస్ట్ మనం ఎగ్ బిర్యానీ చేయడానికి పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేశాను. ఎగ్స్ కూడా బాయిల్డ్ అవుతున్నాయి చూడండి. ఎగ్స్ కూడా బాయిల్డ్ అవుతున్నాయి. ఇవి బాయిల్డ్ అయిన తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోవాలి. బిర్యానీ చేయాలంటే ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన కుక్కర్ పెట్టాలి. దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చూస్తున్నావా? బిర్యానీ నేర్చుకుంటావా నువ్వు కూడా? నాతో పాటు కుక్ చేస్తావా?
నీతో పాటు కుక్ చేస్తా.
నాతో పాటు కుక్ చేస్తావా? ఓకే. ఆయిల్ వేడైన తర్వాత మనం అందులో వేసుకోవాల్సింది దాల్చిన చెక్క కొంచెం, మా కోడలు కూడా వేస్తుందంటే దాంట్లో కొంచెం వేయి, మిరియాలు కూడా కొన్ని వేసుకోవాలి. నువ్వు కొన్ని నేను కొన్ని. ఓకే, టేస్ట్ అద్రిపోద్ది వాళ్ళ అత్త కోడలు ఇద్దరు కలిసి చేస్తే కదా. ఆకు వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేగుతూనే ఉంటే మనం ఏం చేయాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకో తెలుసా? పచ్చిమిర్చి చేదుగా ఉండకుండా. మనం పచ్చిమిర్చి కట్ చేసి పెడతాం కదా, మనం సాల్ట్ వేయలేదనుకో అవి చేదైపోతాయి. సో దాని తర్వాత దాంట్లో మనం ఏమేయాలి, ఆనియన్స్. బిర్యానీలోకి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకోవాలి మనం. అలా అయితేనే టేస్టీగా రుచి ఉంటుంది. చిన్న చిన్న కట్ చేస్తే అది బాగుండదండి. కర్రీలోకి మాత్రమే చిన్న చిన్న కట్ చేసుకోవాలి, బిర్యానీలోకి మాత్రం పొడుగ్గా కట్ చేసుకోవాలి. స్టార్టా? ఇప్పుడు తెలుసు కదండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం మంచిగా వేగనివ్వాలి. ఓకే,
ఓకే.
ఆనియన్స్ వేగాక కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ వాటిని వేగనివ్వండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి.
హనీ పాప, నీ పేరేంటిది?
శాన్విక్.
నీకేమంటే ఇష్టం?
నాకు ఎగ్ బిర్యానీ ఇష్టం.
మ్మ్. అందరినీ లైక్ ఏమను,
అన్న లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా.
అన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఛానల్ ఏం చెప్పు.
ఛానల్ నేను చెప్పు.
Like and subscribe and channel.
China.
అల్లం వేసుకోవాలి.
నెక్స్ట్ మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీగా వేసుకోవాలి. దాన్ని కూడా మంచిగా ఫ్రై చేయాలి. అది ఎంత ఆయిల్లో ఫ్రై అయితే బిర్యానీ అంత టేస్టీగా ఉంటుందండోయ్. మీరు నా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయట్లేదు. వీడియోస్కి కూడా లైక్ చేయండి. మీ ఎంకరేజ్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను. ప్లేలిస్ట్లో నా వీడియోస్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి అందరూ. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి మనం.
నేను వేస్తాను.
దాని తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు వేయాలి. అమ్మమ్మ కోడలేస్తా అంటే వెయ్యి ఇలా అంతే.
అని పాప నువ్వు ఏదో చెప్తున్నావు మీ తమ్ముని గురించి.
స్టార్టా? ఈరోజు మా తమ్ముడు ఫుల్ నిన్న మొత్తం బిర్యానీ తిన్నాడు.
మీ తమ్ముడా?
మీ తమ్ముడు కూడా బిర్యానీ తింటాడా?
అవును,
చూద్దాం ఎంత తింటాడా మీ తమ్ముడు.
తింటేనే తింటాడు.
ఇంతే తింటాడా? ఓకే. లో మనం ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ముందే కారం ఎందుకు వేస్తున్నా అంటే ఇందులో టమాటా కూడా వేయాలి. టమాటా ముందే కారం వేయాలి. టమాటా వేగాక కారం వేసామనుకోండి కారం కారం వస్తుంది. అందుకే ఫస్ట్ కొంచెం కారం ఫ్రై చేసుకుని తర్వాత టమాటా వేసుకోవాలి. అప్పుడైతే కారం కారం రాదు. అందుకోసం అని చెప్పి ఫస్టే కారం వేస్తున్నా. ఇప్పుడు ఇందులో టూ టమాటాస్ వేసుకోవాలి. ఎక్కువ కూడా అవసరం లేదు, టూ సరిపోతాయి. ఓకే, టమాటాలు బాగా వేగనివ్వాలి. వాటర్ మసిలిన తర్వాత కొంచెం బిర్యానీ మసాలా వేసుకోవాలి. దాని తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి.
అత్త నేను
వెయ్యి, స్పూన్తో వేయి నువ్వు, వెయ్యి.
నేను
ఓకే, కొన్ మనం ఈలో పుదీనా కట్ చేసుకుని కట్ చేసుకున్న పుదీనాను ఇందులో వేయాలి. ఇప్పుడు ఇందులో మనం మెల్లి మెల్లిగా నానబెట్టిన రైస్ అందులో వేయాలి. చెప్పాను కదా, ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ పైన కొన్ని జస్ట్ అంతే. నేను టూ గ్లాస్ పెట్టాను, టూ అండ్ హాఫ్ వాటర్ వేసాను. నువ్వు ఆగు, నేను వేస్తా, పడిపోతుంది ఆగు.
అమ్మ నేను
ఆగు.
లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. మెయిన్గా బిర్యానీ అంటేనే నెయ్యి అండి, మర్చిపోకండి. నెయ్యి కంపల్సరీగా వాంటెడ్. నెయ్యి మాత్రం నెయ్యి ఉంటేనే ఆ టేస్టే వేరే ఉంటుంది. వీలైతే ఎంత ఎక్కువ అనుకుంటే అంత వేయండి, పర్లేదు. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకున్నా కానీ హెల్త్కి కూడా మంచిదే, గుడ్ ఫ్యాట్ కాబట్టి నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో మనం ఎగ్స్ ఇంతకుముందు చెప్పాను కదా, అవి కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకొని పైన ఇలా పెట్టేసుకోవాలి, వన్ బై వన్ ఇలా మొత్తం ఎగ్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మా హాని పాప కూడా ఎగ్ వేస్తుంది ఒకటి. వెయ్యి వెయ్యి వెయ్యి. Good good girl.
నేనే.
ఇంకొకటి వేస్తావా? వెయ్యి. ఓకే, వేసాక మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేదాకా పెట్టాలి. అది కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని టూ విజిల్స్ సరిపోతాయండి. చూసారా ఎగ్ బిర్యానీ ఇది ఎలా ఉందో మేము టేస్ట్ చేసి మీకు చెప్తాం.
హనీ పాప, నీ బిర్యానీ రెడీ.
స్పూన్ అందుకో. Tasty tasty biryani ready. Like, share, subscribe Rojavijay creations.